హాయ్ ఎవ్రీవన్, ఎలా ఉన్నారండి అందరూ? మీరంతా చాలా బాగుండాలని కోరుకుంటూ I am Anu. Welcome back to our channel. ఇక్కడైతే మేము కొత్తవి బాక్సెస్ తీసుకొని వచ్చి దానికైతే పెయింట్ వేయడం స్టార్ట్ చేసాము. సడన్గా ఏంటి అనుకుంటున్నారా? మాకేమో ఒక టూ మంత్స్ నుంచి చెప్తున్నారు quarter shifting ఉంటుందని, అది కూడా క్లారిటీగా చెప్పడం లేదు. ఒకసారి అంటారు అంటే ఆల్రెడీ మేమున్న బ్లాక్ అయితే రిపేర్కి వెళ్ళిపోతుంది. చూసారు కదా, ఇది చాలా వీడియోస్లో చూసుంటారు ఎంత ఓల్డ్గా ఉంది అది. ఈ quarter shifting కూడా అసలు క్లారిటీ అనేది ఇవ్వట్లేదు కరెక్ట్గా మాకు. ఫస్ట్ అంటారు బ్లాక్ అంతా ఖాళీ చేసేయండి, మొత్తం రిపేర్కి వెళ్ళిపోతుంది అని అంటారు. తర్వాత ఎటు సైడ్ అయితే మేము ఉన్నామో అటు సైడ్ రిపేర్ చేయడం లేదు, మాకు ఆపోజిట్ సైడ్ రిపేర్ అవుతుంది. ఆ రిపేర్ అయిపోయాక ఇక్కడ వాళ్ళని అక్కడ షిఫ్ట్ చేస్తాము, ఆ తర్వాత ఇటు సైడ్ మేము ఉన్న వైపు రిపేర్ అవుతుంది అని అంటారు. తర్వాత మీ యూనిట్కి సంబంధించిన క్వార్టర్స్ ఇక్కడ నుంచి తీసేస్తున్నాము, వేరే చోట ఇస్తాము, అక్కడికి వెళ్ళండి అని అంటారు. మాకే క్లారిటీ లేకుండా అయిపోయింది. ఇది ఒక పెద్ద తలనొప్పి అయిపోయింది. ఇప్పుడు స్టార్టింగ్ డేస్లో ఇక్కడికి వచ్చినప్పుడు లాస్ట్ ఇయర్ ఇదే డేస్లో అయితే నాకైతే ఫుల్ బాధేసేదన్నమాట ఈ క్వార్టర్స్ ఇవన్నీ చూసి. ఇప్పుడు అలవాటు అయిపోయింది అంతా. పక్కనే మందిర్లో అయితే ఇప్పుడు దసరా రాబోతుంది కదా, దానికి సంబంధించిన ఏర్పాట్లు అయితే స్టార్ట్ అయిపోతున్నాయి. ఇక్కడ అంతా చక్కగా మండపాలు అవన్నీ వేసి అమ్మవారిని పెట్టి మంచిగా డెకరేట్ చేస్తారు. అప్పుడు కూడా చూద్దాం ఎక్కడెక్కడ ఎలా డెకరేట్ చేశారు అనేది. మాకైతే ఒక క్లారిటీ ఇవ్వడం లేదనమాట. నాకైతే ఇంక ఇప్పుడు అసలు షిఫ్ట్ అవ్వాలని లేనే లేదు, ఎందుకంటే పిల్లలు సెట్ అయిపోయారు, నాకు ఇక్కడ అలవాటు అయిపోయింది. ఫస్ట్ కొంచెం లోన్లీగా ఉన్నాము, అన్నిటి కొంచెం ఇబ్బంది అయింది అని అనిపించింది, కానీ ఉండంగా ఉండంగా అలవాటు అయిపోయింది అనమాట. ఇంకెటు మనం ఒక సిక్స్ సెవెన్ మంత్స్ అయితే వేరే ప్లేస్కి వెళ్ళిపోవాల్సి ఉంటుంది, పోస్టింగ్ వచ్చేస్తుంది. ఇంక ఈ టైంలో మళ్ళీ షిఫ్టింగ్, మళ్ళీ అక్కడికి పోయి మళ్ళీ అక్కడ అడ్జస్ట్ అవ్వడం, ఇవన్నీ తలనొప్పులే. చేంజ్ చేయకుండా ఉంటేనే బెటరు అనేసి అని అనుకుంటున్నాం. కానీ సడన్గా చే వెళ్ళాల్సిందని అంటే అప్పటికప్పటికైతే మళ్ళీ ప్యాకింగ్ అదంతా కుదరదు కదా అనేసి ముందు నుంచి కొంచెం అయితే ప్రిపరేషన్ స్టార్ట్ చేసాము. దానికోసం అయితే న్యూ బాక్సెస్ తెచ్చుకున్నాం. మా దగ్గర లేవు, అంతకుముందు కొంచెమే ఉండేది కాబట్టి బ్యాగుల్లో అలా అడ్జస్ట్ చేసేవాళ్ళం. ఇప్పుడు సామాను పెరిగినాయి, అవసరాలు పెరిగినాయి కాబట్టి చాలా సామానే కొన్నాం. ఇంకా అందుకోసం అనేసి బాక్సులు అయితే తీసుకున్నాము. దానికి సంబంధించి పెయింటింగ్స్ అవి వేస్తుంది అనమాట. చక్కగా మా వారే దీని పని అంతా చేస్తున్నారు. అందులో నేను కూడా పోయి నేను చేస్తానని అన్నాను, కానీ అది మన వల్ల అయ్యే పని లేదు. నాకు ఆ రోజు వెల్ఫేర్ ఉందనమాట. నువ్వు పోయి వెల్ఫేర్కి రెడీ అవ్వమ్మా, నేను చేసుకుంటాను ఇవన్నీ, నువ్వు నిదానంగా చేస్తే అవి ఆరవు పెట్ట, వర్షాలు పడుతున్నాయి. ఒకరోజు వర్షం ఉంటే ఒకరోజు ఎండగా ఉంటుంది, ఇంక ఇలా అయితే అయ్యేది కాదని ఆయనే చేసుకుంటున్నారు అనమాట. అంటే టూ are three coatings అలా వేయాలి, అలా వేస్తే ఇంకా బాక్స్ అనేది మంచిగా ఉంటుంది. ఇంకా అందుకని ఎప్పుడు చెప్తారో ఖాళీ చేయమని, ఒకవేళ ఖాళీ చేయకపోతే హ్యాపీ అనమాట. చక్కగా ఈ ఏడు నెలలు ఆరు నెలలు ఇక్కడే ఉండేసి మళ్ళీ పోస్టింగ్ ఎప్పుడైతే వస్తుందో అప్పుడు వెళ్ళిపోవచ్చు. ఒకవేళ వెంటనే ఖాళీ చేయాలనేసి ఒక వన్ మంత్లో అలా చెప్పారనుకోండి కుదరదు కాబట్టి కొద్ది కొద్దిగా అయితే అన్నీ రెడీ చేసి పెట్టుకుంటున్నాము. తర్వాత ఓల్డ్ బాక్సెస్ రెండు ఉన్నాయి అనమాట, అవి కూడా తీసారు. ఒకేసారి పెయింట్ వేసేద్దాము ఇంకెటు చేస్తున్నాం కదా అని. ఆ బాక్సులు తవ్వకాల్లో దొరికినాయి అనమాట. ఇక్కడైతే మేము ఎక్కువ సామాన్ అది తీయలేదు, ఎందుకంటే ఇక్కడ వాటర్ అవి బాగాలేవు, తీసినా పాడైపోతున్నాయి, పైగా ఎక్కువ డస్ట్ ఉంటుంది అనమాట. అందుకని ఎక్కువ ఏం తీయకుండా అన్ని బాక్సుల్లో ఉన్నాయి. ఇవన్నీ చూసారా, ఇవన్నీ నేనే చేశాను. ఇవన్నీ చూసినప్పుడు నాకు అనిపించింది అసలు నేను ఎప్పుడు ఖాళీగా కూర్చొని టీవీని చూసిందో లేకపోతే కాసేపు కబుర్లు ఆడిందో అలా ఏమీ లేదు. ఎప్పుడైనా ఫ్రెండ్స్తో అలా ఉన్నప్పుడు కూడా ఇలాంటివి అల్లుకోవడమో లేకపోతే ఏమైనా కుట్టడమో నేర్చుకోవడం ఇలాంటివే చేస్తూ ఉండేదాన్ని అనమాట. ఈ పూసలు ఇవన్నీ మేము ఉదంపూర్లో ఉన్నప్పుడు చేసామన్నమాట.
అక్కడ వాణి అని ఫ్రెండ్ ఉండేది, చాలామంది తెలుగు వాళ్ళు ఉండేవాళ్ళు అక్కడ. చాలా మంచి ఫ్రెండ్స్ అనమాట అందరూ. అందరూ ఏదో ఒకటి అక్కడ చలి ఎక్కువ కదా, కూర్చొని ఈవినింగ్ టైమ్స్లో ఇలాగా ఏమన్నా అల్లడం, ఇలాగా కుట్టడం అలా నేర్చుకునే వాళ్ళము. అవి ఆ పూసలతో వేసినవి అయితే తను నేర్పించింది నాకు వాణి. అలాగే వీటిని పారాషూట్ దాగాలంటారు. వీటితో చాబీ స్టాండ్స్, ఉయ్యాలలు, అలాగే హ్యాంగింగ్ పాట్స్ ఇలా చాలా రకాలుగా చేస్తుంటారు అనమాట. ఇవన్నీ అప్పుడు చేసినవే. అవన్నీ కొన్ని పీసెస్ పీసెస్ అలా ఉన్నాయి, కొన్ని అలా ఉండలు ఉన్నాయి, అలాగా ఉండిపోయినాయి. ఇవన్నీ లోపల ఎక్కడో ఉన్నాయి. వాళ్ళ బాక్స్ క్లీన్ చేయడానికి తీసినప్పుడు ఇవన్నీ కనిపించాయి అనమాట. తర్వాత ఊలెన్తో చేసేవి ఇలా ఏ ఒక్కటి చేస్తూనే ఉంటాను, కానీ ఖాళీగా అయితే ఎప్పుడూ ఉన్నది లేదు నేను. అవన్నీ చూసి ఆల్మోస్ట్ ప్రతి ఒక్క ఆర్మీ వైఫ్ ఇవన్నీ చేస్తారు చాలా వర్క్ అంటే. ఎందుకంటే అక్కడ చాలా రకాల స్టేట్స్ వాళ్ళు ఉంటారు, ఒక్కొక్కరికి ఒక్కొక్క వర్క్ వచ్చి ఉంటుంది. మనకన్నా కూడా అటువైపు చలి ఎక్కువ ఉంటుంది. ఆ టైంలో ఎండ కోసం బయట కూర్చున్నప్పుడు లేకపోతే ఎదురెదురు ఎక్కువ ఉంటాం కదా, దగ్గర దగ్గరగా ఉంటాయి కాబట్టి క్వార్టర్స్ ఒకరికొకరు పరిచయం పెరిగి ఏదన్నా ఎవరన్నా ఇంట్లో కొంచెం వెరైటీ కనిపిస్తే ఇది ఎలా చేసావు, ఇది ఎలా చేసావు అనేసి అడిగి ఒకరికొకళ్ళు నేర్చుకునే వాళ్ళు చాలా మంది ఉంటారు. అలా ప్రతి ఒక్క ఆర్మీ వైఫ్ నేర్చుకొని ఉంటుంది. ఇవి కూడా నాకు ఏమీ తెలియదు అసలు వీటి మెటీరియల్ సంగతి కూడా. ఇలాగే పెళ్ళైన స్టార్టింగ్స్లో వెళ్ళినప్పుడు అలా నేర్చుకున్నవే. ఈ పారాషూట్ దాగాతో చేసేవి కలర్ షేడ్ అవుతూ ఉంటాయి అనమాట. అందుకని అప్పట్లో అల్లాను, కానీ తర్వాత నేను వాటిని అల్లలేదు. ఉలెంత అయితే కొన్ని చేశాను ఇలాగా. ఏంటిది ఇది సెట్టప్ బాక్స్ మీద కానీ, మిక్సీ మీద కానీ, చైర్స్ మీద కానీ, ఇలా మనకి డోర్స్కి వేసుకుంటాం కదా, ఇలా నేను చేసుకున్నాను. నా ఫ్రెండ్స్కి కూడా నేను చేసి ఇచ్చాను. వాళ్ళకి వచ్చిన వరకు నాకు చేసి ఇచ్చేవాళ్ళు, నాకు వచ్చిన వరకు వాళ్ళకి చేసి ఇచ్చేదాన్ని చేసి ఇచ్చేదాన్ని అనమాట. అలా అలాగే కొన్ని అల్లిని ఇంటికి పంపించేదాన్ని, వదిన వాళ్ళకి అలా ఇచ్చేదాన్ని. ఇవైతే ఆర్మీ వాళ్ళ టవల్స్ అనమాట. వాళ్ళకి మామూలుగా యూనిఫామ్, షూ షూస్ అలా ఇచ్చేవాళ్ళు కదా, వాటిలో ఈ టవల్స్ కూడా ఇస్తారు. ఈ టవల్స్ అయితే ఎవ్వరు యూజ్ చేయరండి, ప్రతి ఒక్కరు ఖచ్చితంగా ఏదో ఒక ఇలాగ డిజైన్ అయితే ఉలెంత అల్లుతుంటారు. ఇదైతే సింపుల్, ఇది కూడా నాకు వాణినే నేర్పించింది. ఇంకా చాలా రకాలుగా ప్యారెట్స్ అని, పీకాక్స్ అని ఇలా చాలా రకాలుగా వేస్తారండి. ఇవన్నీ నీడిలను ఉలెను యూజ్ చేసి చేస్తారనమాట. సన్నని ఉలెన్ ఉంటుంది. ప్రతి ఒక్కరు ఇది ఎవరు తుడుచుకోరు, అసలు యూజ్ చేయరు. ఇలా ఏమన్నా అల్లేసి ఇలా బాక్సుల మీద లేకపోతే ఫ్రిడ్జ్ మీద అలా వేసుకుంటారు. ఇంకా నేను వెల్ఫేర్కి వెళ్ళొచ్చేసరికి ఆల్రెడీ కలర్ వేసినవి ఆరిపోయిన బాక్సెస్కి వచ్చేసి ఇంకా మిగతా సామాన్ అంతా ఏవైతే తీసామో మళ్ళీ అవి సెట్ చేసి పెట్టేస్తున్నాము. బయట ఉన్నంతసేపు ఇక్కడ వాటర్ తగిలాయా తుప్పు పట్టేస్తాయి, అందుకని బయట ఉంచడం ఎందుకని సన్నీ లోపల మళ్ళీ ప్యాక్ చేసి పెట్టేస్తున్నాము తీసినవన్నీ. తర్వాత ఇవి వచ్చేసరికి మనం చైర్స్ మీద వేసుకుంటాం కదా అవన్నమాట. ఒక చెక్క లాంటిది యూస్ చేసి దీన్ని అల్లుతారు. ఇవన్నీ నేను నార్మల్గా క్వార్టర్స్లో కొంచెం మనం సెట్ చేసి పెట్టుకుంటాం కదా, అలా పెట్టుకునే వాళ్ళు. ఇక్కడ ఫర్నిచర్ కూడా ఎక్కువేమి ఇవ్వలేదు మాకు, నార్మల్గా టూ చైర్సే ఇచ్చారు, ఓల్డ్ ఫర్నిచరే. పై ఇక్కడ ఎక్కువ చెప్పాను కదా డస్ట్ అది అలా ఉంటుంది, ఇవన్నీ పాడైపోతే బయట వేసుకున్నా అనేసి నేను వీటిని ఏవి యూజ్ చేయట్లేదు, అన్నిటిని వాష్ చేసి లోపల పెట్టేశాను. ఇవన్నీ ఎంత ఓల్డ్ అయినా సరే నేను చాలా జాగ్రత్తగా దాచిపెట్టుకుంటాను, ఎందుకంటే ఒక్కొక్క స్టేట్లో ఒక్కొక్క వర్క్ నేర్చుకున్నాను నేను. ఇలాగా చాలా మంచి మంచి ఫ్రెండ్స్ అయ్యారు ఈ వర్క్ నేర్చుకునేటప్పుడు. అంటే ఒకళ్ళ దగ్గర నుంచి ఒకళ్ళు నేర్చుకుంటాం కదా. తర్వాత బాబు కడుపులో ఉన్నప్పుడు కొన్ని వర్క్స్, పాప కడుపులో ఉన్నప్పుడు కొన్ని వర్క్స్ చేశాను. నాకు అవన్నీ గుర్తుంటాయి అనమాట. ఈ ఎప్పుడన్నా ఇవి చూసినప్పుడు నేను ఇది ఈ స్టేట్లో చేశాను కదా, ఆట ఇది చేసేటప్పుడు బాబు పొట్టలో ఉన్నాడు కదా, పాప పొట్టలో ఉంది కదా, అలాగా గుర్తుంటే బాగా అనిపిస్తుంది. నేను చేసిన వాటిలో నాకు బాగా నచ్చేదంటే ఇదనమాట. ఇది మామూలుగా మనం టేబుల్ మీద వేసుకొని మధ్యలో ఫ్లవర్ వాస్ పెట్టుకోవచ్చు, లేకపోతే మనం పూజకు అలా వెళ్ళేటప్పుడు అది తీసుకెళ్తాం కదా, దాని మీద వేసి తీసుకొని వెళ్ళొచ్చు. ఇది చూడ్డానికి కూడా ఫ్లాట్గా కాకుండా ఇలాగ ఫ్లవర్స్ ఓపెన్ అయినట్లు అలా ఉంటుంది అనమాట. చూడ్డానికి బోర్డర్ అంతా చుట్టూ చూసారు కదా. ఇది నేను చేసుకున్నాక నన్నైతే చాలామంది అడిగారు ఇది చేసిమని. కాకపోతే కొంచెం హార్డ్గా ఉంటుంది ఇది చేయడానికి. ఒక రెండు అయితే చేశాను కానీ తర్వాత చేయలేక, అంటే ఎక్కువ డేస్ పట్టేసిద్ది, ఒక వన్ వీక్ పైనే పట్టిద్ది. అది రోజుకి ఒక రెండు మూడు గంటలు కూర్చుంటే ఒక వన్ వీక్ పైనే పట్టిద్ది ఇది చేయడానికి. అందుకనేసి నేను చేసుకున్న తర్వాత నా ఫ్రెండ్కి ఒకరికి నేను చేసి ఇచ్చాను, ఇంకంత అంతకుమించి ఎక్కువ అవి చేయలేదు. ఇవైతే మాత్రం స్టార్టింగ్స్లో, మ్యారేజ్ అయిన స్టార్టింగ్స్లో సుక్నాలో ఉండేవాళ్ళు, ఇదే వెస్ట్ బెంగాల్లో అక్కడ చేశాను అనమాట. అక్కడ మన తెలుగు వాళ్ళు ఉండేవాళ్ళు. అప్పుడు నాకు ఇంకా ఏం తెలియదు కదా, అవి వాళ్ళు చేస్తుంటే వాళ్ళ దగ్గర చూసి నేను నేర్చుకొని చేశాను. అలా ఏదో ఒకటి కొత్తది నేర్చుకోవడం, నేర్చుకున్న వాటిని తప్పకుండా ట్రై చేస్తూనే ఉంటాను. ఇప్పుడు కూడా మీకు తెలిసింది, ఇప్పుడైతే నేను స్టిచ్చింగ్ చేస్తాను, బేకింగ్ చేస్తాను, ఆరి వర్క్ క్లాసెస్ నేను తీసుకున్నాను కానీ దానికి అంతా ప్రాక్టీస్ చేయలేకపోయాను. ప్రజెంట్ అయితే నేను ఇప్పుడు వీక్లీ ఒక టూ త్రీ టైమ్స్ అయితే కూర్చుంటున్నాను. కూర్చొని ఒక half an hour one hour అలాగ టైంను బట్టి నేను ప్రాక్టీస్ చేయడం అయితే స్టార్ట్ చేశాను. నేను ఈ ఆరి వర్క్ అయితే మరీ పర్ఫెక్ట్గా నేర్చుకోవాలని లేదు, ఎందుకంటే నేను అంతసేపు కూడా కూర్చోలేకపోతున్నా, నాకు అవ్వడం లేదులేండి. కొన్ని బేసిక్స్ ఉంటాయి కదా, వాటి వరకే నేను నేర్చుకోవాలనుకుంటున్నాను. అంటే లీవ్స్ వేయడం కానీ, రింగ్ స్టిచ్ వేస్తాం కదా అది పర్ఫెక్ట్గా వేయడం కానీ, లేకపోతే ఇవాళ ఇలాగ మనం వీటిని ఏమంటారు బీడ్ స్టిచ్ చేస్తాం కదా వాటిని, మిర్రర్స్ని, వీటి వరకే నేను నేర్చుకోవాలనుకుంటున్నాను. బయట వాళ్ళకి చేసేంత ఇది కాకుండా నా వరకు నేను కొంచెం నీట్గా చేసుకునేలాగా నేర్చుకు నేర్చుకుందాం అనుకుంటున్నాను. మరీ ఫినిషింగ్ వచ్చేయాలి, అన్ని స్టిచెస్ వచ్చేయాలి, జర్దోసి ఇవన్నీ పర్ఫెక్ట్గా స్టిచ్ చేయడం ఇవన్నీ రావాలి అనేసి అయితే నేను అంత టైం పెట్టలేను. ప్రజెంట్ ఉన్న ఇష్యూస్ వల్ల, అంటే ఇప్పుడు అంత కూర్చోలేకపోతున్నాం కదా, ఎక్కువసేపు కూర్చుంటే మనకి బోల్డ్ అని హెల్త్ ఇష్యూస్ వస్తున్నాయి. అందుకని నా వర్క్ నేను చేసుకునేలాగా మాత్రమే నేర్చుకోవాలనుకుంటున్నాను. కంప్లీట్గా ఫినిషింగ్తో పర్ఫెక్ట్గా నేర్చుకోవాలని అయితే నేను ముందు నుంచి అనుకోలేదు, ఇది నేర్చుకోలేను కూడా, నాకు అర్థమైపోయింది. ఎక్కువ టైం మనం నెక్ బెండ్ చేసి ఉండాలి, కూర్చొని ఉండాలి కాబట్టి ఇంకా ఇది అవే పని కాదులే, నా వర్క్ నేను చేసుకుంటే చాలా అనేసి అని అనుకున్నాను. మన వాళ్ళలో కూడా కుదిరినంత వరకు, అంటే బయట సంపాదించకపోయినా మన వర్క్స్ మనం చేసుకునేంత వరకు అయినా ఏదో ఒక వర్క్ అయితే నేర్చుకుంటే ఉంటే బెటర్ అనమాట. నేనైతే ఇవి షూస్ ఆర్డర్ చేశాను అజియోలో, అవి ఎప్పుడో వచ్చినాయి. నేను ఈ వీడియోలో ఈ క్లిప్పింగ్ అయితే యాడ్ చేస్తున్నాను. నా కోసం షూస్ తీసుకున్నాను. ఆల్రెడీ వాక్ చేస్తుంటాను కాబట్టి నేను వాక్కి అలాగే ఎక్కువ డిస్టెన్స్ నడవాల్సి వచ్చినప్పుడు నార్మల్ ఫ్యాన్సీ వేర్ చెప్పులు అయితే ఇబ్బంది అయిపోతున్నాయి అనేసి ఇవైతే ఆర్డర్ పెట్టుకున్నాను. ఇవి అమెజాన్లో ఫ్లిప్కార్ట్లో కూడా చెక్ చేశాను. వీటి ప్రైస్ అయితే అజియోలో ఉన్నంత తక్కువ అమెజాన్లో ఫ్లిప్కార్ట్లో లేవు. నాకు అజియోలో అవి ఫైవ్ సిక్స్టీనో ఫైవ్ ఎయిటీనో కాస్ట్ అయితే పడింది. అలాగే ఫ్లిప్కార్ట్లో కానీ అమె అమెజాన్లో కానీ కొంచెం కాస్ట్ ఎక్కువైంది. Seven hundred eight hundred nine hundred కూడా చూశాను ఒకరోజు.
ఇవైతే ఇంకా ఈ షూస్ అయితే మా వారి కోసం తీసుకున్నాను. ఇవి కూడా అంతే అండి, చాలా రోజులు నేను కార్ట్లో యాడ్ చేసి పెట్టుకున్నాను. బట్ అవి చాలా తక్కువ కాస్ట్కే వచ్చేసినాయి. ఇవి సిక్స్ హండ్రెడ్ సిక్స్టీకో సంథింగ్ వచ్చేసినాయి. వీటి కాస్ట్ కొంచెం ఎక్కువగానే ఉంది. నేను ఈ రెండింటి లింక్స్ డిస్క్రిప్షన్లో ఇస్తాను, చెక్ చేయండి ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే. రెండు షూస్ బాగున్నాయి అనమాట, అందుకని చెక్ చేసేయండి. మిగతా యాప్స్లో చెక్ చేశాక వాటిలో కాస్ట్ ఎక్కువ ఉందనే నేను ఇదైతే మీకు మెన్షన్ చేస్తున్నాను.
మీకు నచ్చితే మాత్రం.
ఒకసారి ట్రై చేయండి లింక్స్ ఓపెన్ చేసి. నా షూస్ వచ్చేసరికి బిలో సిక్స్ హండ్రెడ్, ఈ షూస్ కూడా వచ్చేసరికి బిలో సెవెన్ హండ్రెడ్ అనమాట. ప్రైస్ కరెక్ట్గా గుర్తులేదు కానీ ఒకసారి లింక్స్ చెక్ చేయండి. ఈ వీడియో అయితే మీకు నచ్చిందని అనుకుంటున్నాను. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. Thank you for watching. మళ్ళీ కలుద్దాం మరో వీడియోలో.